Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేము ఫంక్షన్కి వెళ్తాను చెప్పాను కదా, అంటే లాస్ట్ టైం పెట్టిన vlog మండే అయితే ఫంక్షన్కి వెళ్తాము అని చెప్పేసి అన్నాం కదా. సో ఆ vlog అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. అంటే డే బై డే షేర్ చేస్తున్నాను కదా, అందుకని లేట్ అయింది. ఇది యాక్చువల్గా సోమవారం వెళ్ళిన ఫంక్షన్ వీడియో అనమాట. మేము టీచర్స్ అందరం కలిసి ఇలా అయితే వెళ్ళాము, ఆటో మీద అయితే వెళ్ళాము అనమాట. మేము బ్యాచ్ల వైజ్ వెళ్ళాము, ఎందుకంటే స్కూల్లో పిల్లలు ఉంటారు కదా చాలామంది. సో వాళ్ళని కంట్రోల్ చేయడం కష్టం కదా అందరూ ఒకేసారి వెళ్ళిపోతే, అందుకని చెప్పేసి మేము బ్యాచ్ల వైజ్ వెళ్ళామన్నమాట. సో ఫస్ట్ మేమంతా మేమైతే వెళ్ళాము, మేము అందరం ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న మేము అందరం వెళ్ళామన్నమాట. తర్వాత సెకండ్ బ్యాచ్ అయితే వస్తారు. మా స్కూల్కి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ అంతే, దగ్గరగానే ఉంటుంది. ఇంతకీ ఎవరు అంటే మా స్కూల్లో సీనియర్ ఫ్యాకల్టీ తెలుగు టీచర్ ఉంటారనమాట. వాళ్ళ అమ్మాయికి పాప అయితే పుట్టింది రీసెంట్గా. So twenty eight days twenty six days అయింది అంతే. సో తనకి బారసాల అనమాట, ఉయ్యాలు అయితే వేస్తున్నారు. సో దానికి ఫంక్షన్ అరేంజ్ చేసుకున్నారు. సో టీచర్స్ అందరిని అయితే లంచ్కి అయితే పిలిచారనమాట. సో మేమందరం అయితే ఇప్పుడు లంచ్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే నేను వేరే పట్టు శారీ తీసుకున్నాను అనమాట కట్టుకుందామని. కాకపోతే ఆ రోజు చాలా ఎండగా ఉంది, మళ్ళీ క్యారీ చేయలేనేమో, మళ్ళీ భోజనం తినేసి ఇంటికి వచ్చేస్తే ఓకే రిలాక్సేషన్గా ఉంటుంది, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా, ఆ డ్రెస్కి తర్వాత బిర్యానీ తినదానికి ఆ దాహానికి అస్సలు ఉండలేను అనమాట. మళ్ళీ క్లాసులో ఉండాలి కదా, ఇబ్బంది పడతానని చెప్పేసి ఇంకా ఏమైతే ఏమొద్దులే అని చెప్పేసి నేనైతే ఈ శారీ కట్టుకుని అయితే వెళ్ళాను అనమాట. నేను కట్టుకోవడం మంచిదైంది. చాలామంది పట్టు శారీస్ కట్టుకున్నారు కానీ తర్వాత చాలా ఇబ్బంది పడ్డారు, గుచ్చుకుంటుందని, తర్వాత ఉండలేకపోతున్నానని, స్వెట్టింగ్గా ఉందని అలా. నేను తెలుగు టీచర్ అని చెప్పాను కదా, ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నారు కదా ఈవిడ అనమాట, విజయ టీచర్, సీనియర్ ఫ్యాకల్టీ. వీళ్ళ మనవరాలనే ఉయ్యాల్లో అయితే వేస్తున్నారు. మాకు లంచ్ బ్రేక్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అయితే స్టార్ట్ అవుద్ది, twelve fifteen to one o'clock అనమాట. మేము ఆ ఫంక్షన్ హాల్కి వెళ్ళేసరికి ఇంకా స్టార్ట్ అవ్వలేదనమాట. అయితే అంటే టీచర్కి తెలుసు కదా మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలని, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ రావాలని, అందుకని ఏం చేశారంటే ఇంకా స్టార్ట్ అవ్వకపోయినా మమ్మల్ని అయితే ఇంకా పైకి పంపించారు. మేము వెళ్ళిన తర్వాత ఫస్ట్ చిన్నపిల్లల దగ్గరికి అయితే వెళ్ళలేదనమాట, ఫస్ట్ భోజనం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే ముందు లంచ్ చేసేసి అప్పుడైతే కిందకి వెళ్ళామన్నమాట. లంచ్లో చూసారా చాలా ఐటమ్స్ పెట్టారు, మటన్, తర్వాత బిర్యానీ, చేప ఫ్రై, చికెన్ ఫ్రై, తర్వాత సాంబారు, ఉల్లి చట్నీ, తర్వాత బ్రెడ్ హల్వా పెట్టారనమాట. మేమైతే ఫుడ్ని మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. టీచర్ అంటారు కదా రోజు వైట్ రైసే కదా తింటారు స్కూల్లో, ఈరోజు బిర్యానీ తినండి, రెండు మూడు సార్లు వేసుకోండి, అడగండి కావాలంటే అని అన్నారు. మేము అడగకర్ లేకుండా రెండు రెండోసారి మళ్ళీ తీసుకొచ్చారనమాట మటన్ బిర్యానీ కూడా. బాగా తిన్నాం మేమైతే. అక్కడ తినేటప్పుడు బాగానే ఉంది కానీ ఇంకా స్కూల్కి వెళ్ళాక మా పాటలు చూడాలి అసలు, ఇంకా చాలా దాహం అన్నమాట. ఇంకా తర్వాత అయితే చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళాను, చూసారు ఎంత క్యూట్గా ఉందో కదా. నాకైతే అక్కి గుర్తొచ్చింది, చిన్నప్పుడు కూడా అలాగే ఉండేదన్నమాట. ఇప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట ఆ ఏజ్ నుంచి ఇప్పుడు కొంచెం నడిచే ఏజ్కి అసలు ఎలా వచ్చేసిందబ్బా అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా పాపనైతే నేను ఎత్తుకున్నాను, ఫొటోస్ అవి తీసుకున్నాను అనమాట. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా మీకు.
తర్వాత అయితే ఇంకా అది నవ్వుతానే ఉంది. ఇంకా బేబీ అయితే అసలు ఇంకెవరు వెళ్ళి మాట్లాడినా సరే నవ్వుతానే ఉంది. యాక్చువల్గా అయితే ఆ ఉడుకది ఏడుస్తారు కదా చిన్నపిల్లలు, అస్సలు ఇబ్బంది పెట్టలేదనమాట. అలా నవ్వుతూ ఉంది, ఎవరు వచ్చి పలకరించినా సరే నవ్వుతూ ఉందనమాట. అయితే కొన్ని అక్షింతలు అయితే ఆ హెడ్ మీద కొంచెం అలా వేసాం, మరి ఎక్కువ వేసినా మళ్ళీ మొహం మీద అది ఇబ్బంది పడుతుంది కదా, అందుకని జస్ట్ ఆ టోపీ దగ్గర కొంచెం వేసామన్నమాట. తర్వాత అయితే మాకు రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. స్కూల్ నుంచి వెళ్ళాము, పైకి వెళ్ళాము, లంచ్ చేసాము, కిందకు వచ్చాము, పాప దగ్గరికి ఒక ఐదు నిమిషాలు అలా స్పెండ్ చేసాం. మళ్ళీ వెంటనే అయితే ఆటో ఎక్కేసాం అనమాట. ఎందుకంటే మా తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ రావాలి కదా, అందుకోసమని. ఇంకా ఆటోలో వచ్చిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ ఏంటా అని చెప్పేసి ఓపెన్ చేసి చూసాము. బాక్సులు ఇచ్చారు. అంటే ఆ బాక్స్లో బాక్స్ అలా త్రీ బాక్సెస్ ఉన్నాయన్నమాట. మాకు ఏ కలర్ వచ్చింది, నాకు ఏ కలర్ వచ్చింది అని చెప్పేసి అక్కడ అంతా కూడా అన్బాక్సింగ్ చేసామన్నమాట. నాకు ఎల్లో వచ్చింది, నాకు ఆరెంజ్ వచ్చింది, అలా ఎలా అయితే చెప్పుకున్నాము. కాసేపు అయితే సరదాగా మాట్లాడుకున్నాము, ఫంక్షన్ బాగా జరిగింది కదా అని చెప్పేసి మాట్లాడుకున్నాం అనమాట. తర్వాత బాక్స్లు అయితే చూసాము, నాకైతే ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇంకా మిగిలిన మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కొంతమందికి అయితే పింక్, కొంతమంది ఏమో గ్రీన్ అలా వచ్చాయి అనమాట. అదండి ఫంక్షన్ vlog అయితే. ఎవరైనా కానీ మొదటిసారి నా ఛానల్ చూస్తే వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like and